కాశ్మీర్ రేగిపళ్ళు, కాశ్మీర్ రేగిపళ్ళు నెంబర్ 1గా తినే వాళ్ళకి నెంబర్ 1గా ఉంటాయి రుచి. ఒక్కసారి తింటే రెండోసారి కొనాలనిపించాలి, అంత మజాగా ఉంటుంది.
అది.
Paadi Pantalu Channel చూస్తున్న రైతులకు నమస్కారం. ఈరోజు మనం చంద్రగూడెం గ్రామం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నాము. మనం ప్రస్తుతం ఈ గ్రామంలో మనం గణపశెట్టి శ్రీనివాస గారితో ఉన్నాము. ఈ గణపశెట్టి శ్రీనివాసరావు గారు గత 2 సంవత్సరాలుగా యాపిల్ బేర్ సాగు చేస్తున్నారు. ఈ యాపిల్ బేర్ సాగులో వీరి అనుభవాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు ఈ యాపిల్ బేర్ అనేది మీరు మొక్కలు ఎక్కడి నుంచి చూసి తెచ్చుకొని వేసుకున్నారండి?
మేము కోల్కతా నుంచి తెప్పించాం సార్.
అంటే కోల్కతా నుంచి మొక్కలు తెప్పించుకున్నారు.
కున్నామండి. మొక్కలు తెప్పించుకున్నాం.
ఇక్కడ ఎక్కడా లేవు మన ఆంధ్రాలో.
అహా! లేవు. మన ఆంధ్రాలో లేవు. అయితే భద్రాచలంలో ఉన్నాయిలే కానండి, అయి మనకి వెరైటీ సెట్ అవ్వట్లేదు. అందుకని చెప్పేసి ఇక నేను కోల్కతా నుంచే తెప్పించుకున్నాను.
అంటే ఇప్పుడు తెప్పించుకొని ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
సంవత్సరం సార్ ఇది.
సంవత్సరం అవుతుంది.
దిగువదేమో పోయిన సంవత్సరం వేసానండి. ఇది ఫస్ట్ సంవత్సరం. మార్చిలో వేసాను. ఇప్పుడు ఈ మార్చికి వస్తే సంవత్సరం.
మీకు మొక్క ఎంత పడిందండి మరి దీనికి?
మొక్క వచ్చేసి 180 రూపాయలు పడిందండి.
ఎకరానికి ఎన్ని మొక్కలు పెట్టుకున్నారు?
ఎకరానికి 600 మొక్క అండి.
ఎన్ని నెలల్లో కాపుకు వస్తుందండి ఇది?
6 నెలలు అండి. 6 నెలల్లో పూత పిండి అవుద్ది. 8వ నెల కాడి నుంచి దిగుబడి వస్తుంది.
ఏమేమి రకాలండి ఇవి?
ఇదేమో రెడ్ యాపిల్ బేర్ అంటారండి దీన్ని. ఇది రెడ్ యాపిల్ బేరు, ఎర్రగుంటుంది.
ఓకే అండి.
ఇది వచ్చేసేమో బోల్ సుందరి. ఇదేమో ఆహా, వాళ్ళు మొక్కలు ఇచ్చేటప్పుడే వాళ్ళు చెప్పారండి.
అంటే మీరు పెట్టారా అది కంపెనీ వాళ్ళు చెప్పిందని? ఇదేమన్నారు?
ఇదేమో బోల్ సుందరి. ఇది వచ్చేసేమో మిస్ ఇండియా. ఇది వచ్చేసేమో మిస్ ఇండియా.
ఇప్పుడు మీకు వ్యవసాయ పనులు ఏం చేసుకోండి? మొక్క వేసిన దగ్గర నుంచి మీకు ఏమేమి పనులు చేసుకుంటారు దీనికి?
మొక్క కాడి నుంచి డ్రిప్ ఒకటి పెట్టించామండి. డ్రిప్ తర్వాత మల్చింగ్ వేయించాను. మొక్క వేసుకున్న తర్వాతే మల్చింగ్ వేయించానండి. అసలు ముందలే మల్చింగ్ వేపిస్తే బాగుండేది. నాకేం ఐడియా లేక తర్వాత గడ్డి వస్తుందని చెప్పేసి గడ్డి మందులు ఎందుకు కొట్టాలి అని చెప్పేసి మల్చింగ్ కూడా వేయించానండి.
మల్చింగ్ ఏ షీట్ వేయించారండి? బ్లాకా?
28 బ్లాక్ ప్లస్ సిల్వర్ వస్తుంది. కిందేం బ్లాక్ ఉంటుంది, పైన సిల్వర్ వస్తుంది.
ఓకే. మేము దాదాపు అది మీకు గడ్డి లేకుండా చేసింది.
గడ్డి లేకుండా చేసింది చాలా వరకు.
హుహు. హుహు. హ్మ్.
ఇక ఈ పురుగు మందు అవి కొట్టే పని లేకుండా కొంతవరకు పురుగును కూడా కంట్రోల్ చేస్తుంది.
హుహు.
ఎందుకంటే భూమిలోనే కదా ఉండేది.
అవునులెండి. ఆ!
ఆ మల్చింగ్ వేయడం వల్ల పురుగు కూడా చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది మనకి.
ఓకేనండి. ఆ! ఇది ఎన్ని రోజులకి వస్తదండి మీకు ఇది కాయ అది మీకు?
మాకు నేను ఫిబ్రవరిలో పూలింగ్ చేసుకున్నాను అండి.
హ్మ్.
ఫిబ్రవరి కాడి నుంచి నాకు అక్టోబర్లో పూత పిందె, అక్టోబరు నవంబరు డిసెంబర్ దాకా పూత పిందె.
హుహు.
అక్కడి నుంచి డిసెంబర్ కాడి నుంచి కటింగ్కి వస్తుందండి కాయ.
హుహు.
డిసెంబరు టు డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి 3 నెలలు. 3 నెలలు ఖాతా పూత పిందె, 3 నెలలు కాయ కటింగ్.
3 నెలల కాయ. హుహు.
3 నెలలు కూడా బాగుంటుందండి. ఇదేమో బోల్ సుందరి, ఇదేమో మిస్ ఇండియా, రెండు సేమ్.
హ్మ్. హుహు. మిషన్. హ్మ్.
కాకపోతే ఇదేమో టేస్ట్ ఎక్కువ ఉంటుంది, ఇది కొంచెం లైట్.
హ్మ్.
కాకపోతే ఇది
చోట్ మార్కెట్‌కి
వీళ్ళు అమ్ముకోవటానికి మార్కెట్ ఏమో ఇది సేఫ్టీగా ఉంటుందండి.
హ్మ్.
ఇదేమో సైకిల్ వాళ్ళు కానీ మన స్కూటీ ఎక్సెల్ వాళ్ళు కానీ అమ్ముకోవటానికి వీళ్ళు వెంబడి తిరిగి కాయ ఇది అందించాలంటేనేమో 100 గ్రాములు పడుతుందండి కాయ వచ్చేసి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
కేజీకి 20, 25 అట్లా దిగుతాయి.
హ్మ్.
ఇది వచ్చేసేమో 30, 40 అట్లా వస్తాయి, ఇవి తక్కువ వస్తాయి.
హుహు. నీవి తక్కువొస్తది. హుహు.
దానివల్ల ఏంటంటే వాళ్ళు కాయ వెళ్ళినప్పుడల్లా కాయ ఇవ్వటానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు 2-3 కాయలు పోయినా 50 గ్రాములు అట్లా ఉంటాయి. ఇది అట్లా కాదు, 100 గ్రాములు పోతుంది.
అవునులెండి. ఆ! హుహు.
అందుకని చెప్పేసి సైకిల్ వాళ్ళు ఇది లైక్ చేస్తారు.
హ్మ్.
తిరిగా మామూలుగా మార్కెట్ దగ్గర ఉండి అమ్ముకునే వాళ్ళని దీన్ని లైక్ చేస్తారు.
దీన్ని టేస్ట్ రెండిట్లో?
టేస్ట్ మాత్రం రెండు ఈక్వల్ అండి.
ఈ రెండు ఈక్వల్‌గానే ఉంటాయి.
రెండు ఈక్వల్, కొబ్బరి ముక్కలాగా ఉంటుంది.
హ్మ్. టేస్ట్ బానే ఉందండి. అంటే ఇవి ఈ రంగొచ్చిన తర్వాతనే రైపెనింగ్ అయిద్ది.
రంగు రావాలి, కింద వైట్ రావాలి, ఈ వైట్ రావాలి, ఆ వైట్ ఉండాలి.
హుహు. ఈ వైట్ ఉండాలి.
రంగు అనేది కలర్ చిన్నప్పటి నుంచి వస్తుంది కలర్ అనేది.
హ్మ్. ఫుల్ కలర్ వచ్చాక
ఇది వైట్ రావాలి, కింద ఒకవైపు వైట్ ఒకవైపు రెడ్.
హ్మ్. అందుకని దీనికి మిస్ ఇండియా పేరు పెట్టారు.
మిస్ ఇండియా. <laughs> ఇది వచ్చేసేమో బాల్ సుందరి, బాల్ లాగా ఉంటుంది కాబట్టి బాల్ సుందరి.
ఇది బోల్ సుందరి. బాల్ సుందరి. హుహు.
దీనికి సేమ్ అదే కలర్ వస్తుందండి, యాపిల్ టైప్లోనే. కాకపోతే మన క్లైమేట్కి ఇది రాదు, ఇది ఎక్కడన్నా వస్తుంది.
బావుంది.
అది యాపిల్ సేమ్ యాపిల్ లాగానే ఉంటుందండి.
యాపిల్ లాగే ఉంది కదా! హ్మ్.
కాకపోతే మనకి బాగా కూలింగ్ వాతావరణం వచ్చినప్పుడు ఈ సారు వస్తుంది, లేదనుకుంటే వైట్గా ఇట్లానే ఉంటుంది, తెల్లగా వస్తుంది ఇట్లా.
హుహు. ఇట్లానే అయిపోయింది. హ్మ్. హుహు.
అంటే వాతావరణం మంచిగా ఉన్నప్పుడు ఈ కలర్ మారుద్ది.
కలర్ దిగుద్ది.
ఈ మైకులు పెట్టుకోవటం వల్ల ఈ తోటలో మీకు ఎంతవరకు ఉపయోగపడుతుందండి ఇవి?
మాకు 90% ఉపయోగపడుతుందండి.
హ్మ్.
చిలకలకు కానీ, నైట్ టైం గబ్బిలాలు వస్తాయి, గబ్బిలాలకు కానీ మైక్ మంచిగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు.
దీని ధర వచ్చేసి 750 రూపాయలు.
హుహు.
2 బ్యాటరీలు ఇస్తాడు.
హ్మ్.
ఇవేం నైట్ ఛార్జింగ్ చేసుకుంటే ఇంటికి తీసుకెళ్ళి ఒక బ్యాటరీ దీంట్లో ఎప్పుడు ఉంటా ఉంటుంది.
హుహు. హుహు. దీంట్లో మరి సౌండ్స్ మీకు ఎట్లా పెట్టుకుంటారు? మీ వాళ్ళే ఇస్తారా కంపెనీ వాళ్ళు?
కంపెనీ వాళ్ళు ఇస్తారు. మనం వాల్యూమ్ పెంచుకుంటేనేమో 3 గంటలు వస్తుంది Full volume.
హ్మ్. హ్మ్.
అదే తక్కువ వాల్యూమ్ పెట్టుకుంటే నైట్ తెల్లార్లు 12 గంటలు వస్తుంది.
హుహు. అంటే మీకు ఇది పెట్టుకోవటం వల్ల మీకు ఎన్ని క్వింటాలు దిగుబడి తగ్గుతుంది అంటున్నారు కదా! పెరుగుతుంది అంటున్నారు కదా!
నాకు చెట్టుకు వచ్చేసి 10-15 కేజీలు వస్తుందండి. కనీసంగా 4-5 కేజీలు ఈ చిలకలకే కానీ, రేత్రి పక్షులు తినటానికే కానీ 4-5 కేజీలు పోతాయి.
హుహు.
దాని ఇప్పుడు ఈ మైక్ పెట్టడం వల్ల 2-3 కేజీలు సేవ్ అవుతుంది.
హుహు. హ్మ్.
60 చెట్ల మీద కనీసంగా ఒక 180 కేజీలు అట్లా ప్లస్ అవుతుంది.
హుహు. అంటే చేను మొత్తం మీద దాదాపు మీకు ఒక
ఒక 5-6 టన్నులు, 5-6 టన్నులు తేడా వస్తుంది.
ఆహ్, ఆహా! ఏది ఎకరానికి 5, 6 టన్నులు.
ఈ 9 ఎకరాల మీద ఒక 5-6 టన్నులు సేవ్ అవుతాం.
ఆహా! మీకు 9 ఎకరాలు ఉన్నాయి కాబట్టి, ఈ 9 ఎకరాల మీద 5, 6 టన్నుల వరకు సేవ్ అయిద్ది.
సేవ్ అవుతుంది మైక్ వల్ల.
ఈ మైకులు ఇయన్ని పెట్టుకున్నారు? ఎకరానికి ఎన్ని పెట్టుకుంటున్నారు మరివి?
ఎకరానికి వచ్చేసి, ఎకరానికి కాదండి, ఈ 9 ఎకరాల మీద 4 మైకులు.
అంతేనా? ఓకే. హుహు. అంటే ఎకరానికి ఒకటి పెట్టుకోవచ్చు మామూలుగా అయితే.
4 మైకులు. ఎకరానికి ఒకటి అంటే బాగా ధ్వని వస్తుంది, చాలా అమ్మటోళ్ళు ఊరుకోరు కదా.
<chuckles> అదే.
అది మళ్ళీ ఆలోచించాలి, మళ్ళీ వాళ్ళు అరుస్తూ ఉంటారు.
ఆహా! ఓకే అండి.
అందుకని చెప్పేసి స్లో సౌండ్లో పెట్టుకొని మన చేను వరకు కవర్ చేసుకోవడానికి ఒక 5 మైకులు పెట్టుకున్నాం.
హుహు. మీ 9 ఎకరాల మీద 5 మైకులు పెట్టుకున్నారు.
5 మైకులు ఇబ్బంది లేకుండా బెనిఫిట్ ఉంది.
పక్కన చేలోళ్ళకి ఇబ్బంది లేకుండా. కానీ ఇవి పెట్టుకోవటం వల్ల మీకు చాలా వరకు బెనిఫిట్ అయింది. హుహు.
రేత్రి పక్షులకు కానీ, పొగులేమో చిలకలకి
అట్లా కిందకి దింపి బ్యాటరీ మార్చుకొని మళ్ళీ పైకి పెట్టుకుంటారా?
బ్యాటరీ మార్చుకొని మళ్ళీ పైకి ఎక్కించుకుంటాం.
హుహు.
ఫుల్ సౌండ్ కావాలంటే అట్లా వస్తాయి.
హుహు.
మనం స్లో కావాలంటే
హ్మ్.
ఆ టైప్లో పెట్టుకుంటే స్లో అవుద్ది, తగ్గిద్ది.
హుహు. పైకెక్కింది.
అవసరం వెళ్ళిపోద్ది.
ఈ సోలార్ ట్రాప్ వల్ల మీకు ఎంతవరకు మేలు కలుగుతుందండి దీంట్లో పెట్టుకోవటం వల్ల తోటలో?
మాకు చాలా 100కి 100% అండి ఇది సోలార్ మాత్రం.
హ్మ్.
ఇది దీని ధర వచ్చేసి 1500 రూపాయలండి.
హ్మ్.
పొగులంతా ఛార్జ్ అవుద్ది, బ్లూ లైట్ వెలుగుతూ ఉంటుంది.
హ్మ్. హుహు.
నైట్ టైం వచ్చేసి ఈ రెడ్ లైట్ ఆకర్షణకి వస్తూ ఉంటుంది. పురుగు కానీ దోమ కానీ మొత్తం రెక్కల పురుగు మొత్తం పడతా ఉంటుందండి.
హ్మ్. హుహు. అదేలెండి.
దీంట్లో
దీనివల్ల 100% మందులు కూడా అసలు నేను మందు పిచికారీ చేయటం అనేది తెలీదు.
హ్మ్.
ఇక ఎప్పుడన్నా ఒకసారి జీవామృతం, ఘనామృతం అవి కొట్టుకోవాలంటే కొట్టుకుంటూ ఉంటామండి.
అంటే ఇది పెట్టుకోవటం వల్ల మీ క్రాప్‌కి చాలా వరకు ఈ పురుగు ఉధృతి అనేది చాలా వరకు తగ్గింది.
చాలా బెనిఫిట్ ఉందండి, చాలా తగ్గింది.
హుహు. అందుకే ఎక్కువ మందులు కొట్టాల్సిన పని కూడా లేకుండా అయింది.
పని లేకుండా ఎకరానికి ఒకటండి, ఎకరానికి ఒకటి సరిపోద్ది.
ఎన్ని పెట్టుకున్నారండి ఎకరానికి మీరు ఎలాంటివి? ఎకరానికి ఒకటి సరిపోద్దా? హుహు.
అంటే ఒకరోజు ఇక్కడ పెట్టుకున్నామండి, ఒకరోజు అటువైపు పెట్టుకుంటాం.
హుహు. హ్మ్.
మొత్తం పెట్టాలన్నా మా కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా, అడ్జస్ట్మెంట్ చేసుకోవటం ఆ ధరకి ఈ ధరకి.
అవునులెండి. ఒకవేళ ఈ పురుగు బాగా ఉధృతి ఎక్కువ ఉందనుకుంటే దీన్ని బట్టి మరి పురుగు మందులు కొట్టే అవకాశం కూడా ఉందా?
కొట్టొచ్చండి.
హ్మ్. అది.
అంటే అసలైతే చాలా వరకు 100% దీంట్లోకే వస్తుంది. నైట్ టైము పురుగు అనేది తక్కువ.
హ్మ్. ఇంకా పురుగు మందు హుహు. అదేలెండి. ఎంత కాస్ట్ పడిందండి ఇది మీకు?
1500 అండి.
1500. ఏ సంవత్సరాల వరకు పనిచేసిద్దండి ఇది?
ఇది వర్షం పడితే ఒక సంవత్సరమే, వర్షం పడకుండా ఉంటే 2-3 సంవత్సరాలు.
హ్మ్. 2, 3 సంవత్సరాల వరకు పనిచేసిద్ది.
2-3 సంవత్సరాలు అయితే మన వాతావరణాన్ని బట్టి ఈ తీసుకుంటా ఉంటే దాచుకోవాలి వాన పడేటప్పుడు.
హుహు. హ్మ్. హ్మ్. హుహు. వాన పడేటప్పుడు మాత్రం తీసేయాలి.
దాచుకుంటే పని చేస్తాయి, లేకపోతే ఇదంతా వాటర్ వచ్చేస్తుంది,
హ్మ్. హుహు. అందువల్ల అది తడిసి ఇదయిపోద్ది, పాడైపోద్ది.
తడిసి పాడైపోతుంది.
ఈ తోట అనేది ఏ ఏ భూముల్లో ఏసుకోవడానికి అనుకూలమండి మీకిది?
అన్ని భూముల్లో వేసుకోవచ్చండి.
హుహు.
సౌడు భూములు వేసుకోవచ్చు, నల్లరేగడి భూములు వేసుకోవచ్చు, ఎర్ర నేలలో వేసుకోవచ్చు, కొంకి నేలలో వేసుకోవచ్చు. కాకపోతే వాటర్ డ్రిప్ ఉండాలి మెయిన్.
హుహు. హ్మ్. వాటర్ ఫెసిలిటీ బాగుండాలి.
డ్రిప్ ఉండాలి.
హ్మ్.
డ్రిప్గా అయితేనే మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది.
హుహు.
మామూలుగా సాల్లో పారిచ్చామనుకోండి, ఇదంతా గడ్డేసేసి కోసేవాళ్ళు కూడా ఇబ్బంది పడతారు, దోమ పురుగు బాగా ఉధృతంగా ఉంటుంది.
హ్మ్. హుహు.
చాలా వరకు ఈ సంవత్సరం తోటల వరకు అంతా పుచ్చే తప్ప నేను ఇట్లా చేయటాన నాకు కొంచెం పర్లేదు అనిపించింది.
అదే నీళ్లు పారకుండా జస్ట్ డ్రిప్ అయితే అంతవరకే.
డ్రిప్ అయితే దాని వరకు మనకు సరిపోని పెట్టుకోవచ్చు. ఒక రోజు వదులుకుంటే 4-5 రోజులు ఇక పెట్టే పని ఉండదు.
హుహు. ఇది ఒకసారి వేశాక మనకి ఎన్ని సంవత్సరాల వరకు మొక్క ఉండిద్దండి ఇది?
మొక్క అనేది కట్ చేసుకుంటామండి. సంవత్సరం సంవత్సరం జాండు ఉంచేసి కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసిన దానికి ఒక 30-40 పిలకలు వస్తాయి.
హ్మ్. హుహు.
దానికి మనం ఏం చేసుకోవాలంటే 1, 2 గైరీ ఉంచుకొని 4-5 పిలకలు కూడా ఉంచకూడదు, 2 పిలకలే ఉంచుకోవాలి ఆపోజిట్.
హ్మ్. అవునులెండి. ఆ!
ఆ 2 పిలకలు ఉంచేసుకొని మన ఈ లిమిట్ అనేది లేదండి.
హ్మ్.
మొక్క చచ్చిపోవటం కానీ దానికి లిమిట్ అనేది లేదు.
అంటే మీరు ఇప్పటికి ఎన్ని సంవత్సరాల వరకు మొక్కలు ఎంతవరకు పెరుగుతాయని చూసారు? అంటే ఎన్ని సంవత్సరాల వరకు పెరిగిద్దని?
నేను 10 సంవత్సరాలు ఉంటుంది అనుకుంటున్నా మ్యాక్సిమం.
హుహు. హ్మ్.
అది ఇది దిగోదైతేనేమో ఆ 4 ఎకరాలు, ఇది రెండో సంవత్సరం అండి, అది బాగానే ఉంది.
హుహు. హ్మ్. అంటే మీరు సంవత్సరానికి ఒక కాపు మాత్రమే వస్తది.
సంవత్సరానికి ఒక కాపు అండి.
హుహు.
అక్టోబర్ కానించి పూత పిందె, డిసెంబర్ వరకు పూస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
డిసెంబర్ కానించి కాయలు తెక్కుంటా ముందల పడ్డ కాయ తెగుతూ ఉంటుంది. మళ్ళీ 3 నెలలు కంటిన్యూగా దిగుతుంది.
డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి.
ఫిబ్రవరి, మార్చిలో కొద్ది గొప్ప ఎక్కడన్నా ఒక కాయ ఉండదు, లేత కాపు ఉండదు, వచ్చేస్తూ ఉంటుంది.
ఏముండదు. హ్మ్. ఇంకా మళ్ళీ ఆ తర్వాత మీరు ఇంక మళ్ళీ అన్ని వ్యవసాయ పనులు చేసుకుంటా ఉంటారు.
కట్ చేసుకొని ఇక అదంతా ఒక దరికేసేసి తగలబెట్టుకోవటం, లేకపోతే వేరే ఎవరన్నా బయటకు తోలిచ్చేయటం.
హ్మ్. మీరు ఎరువులు ఏమేమి వేసుకుంటున్నారండి దీనికి తగ్గట్టు?
నేను గేదెల ఎరువు వచ్చేసేసి ఎకరానికి ఒక 4 ట్రిప్పులు 5 ట్రిప్పులు వేస్తాను. 4-5 ట్రాక్టర్లు తోలించుకొని మళ్ళీ ఆ సాళ్ళు వెంబటే ప్లవ్ వేసి ఆ ప్లవ్ దాంట్లో కార్పించుకుంటా వెళ్తుంటాను. మళ్ళీ దాన్ని రోటావేటర్ వేస్తాను.
ఓకేనండి.
భూమిలో కలిసిపోద్ది.
అయితే మీకు ఇప్పుడు ఈ పురుగు మందులు ఎక్కువ ఏమన్నా కొట్టాల్సిన అవసరం వస్తుందా లేదండి దీనికి?
పురుగు మందు అంటే ఎప్పుడన్నా ఒకసారేనండి, పొద్దాకులు కొట్టే పని ఉండదు. నేను ఎందుకంటే సోలార్ టాప్లు పెట్టుకున్నా కాబట్టి కొంతవరకు అది లాగుద్ది. ప్లస్ ఇంకోటి పొండేగ వస్తుంది, పొండేకే డబ్బాలు పెడతాను. ఆ డబ్బాల్లో పొండేగ వరకే అది కంట్రోల్ చేస్తుంది. మందులు అయితే కొట్టే పని లేదండి, ఎప్పుడన్నా అంతే ఒకసారి.
దాదాపు ఎప్పుడన్నా. ఇప్పుడు మీకు ఎకరానికి ఎంత పెట్టుబడి అయిందండి ఇది వేసుకోవడం?
ఎకరానికి వచ్చేసి 3 లక్షల దాకా అయిందండి.
నేను ఎకరానికి 3 లక్షలు అయిందా?
3 లక్షలు. మొక్క కొంటమే 180 అండి, 600 మొక్క.
ఆ ఎకరానికి 600 మొక్కలు పెట్టుకోవాలి.
600 మొక్క. అయితే ఒక్క సంవత్సరంలోనే దానికి మొక్క విలువ 3 లక్షలు తెచ్చుకుంటుంది.
ఎకరానికి మీకు ఇప్పుడు ఎన్ని టన్నులు వస్తుందండి మరి దిగుబడి?
ఎకరానికి వచ్చేసి 9,000 కేజీ వస్తుంది, 9 టన్నులు.
9 టన్నులు. 9 టన్నులు. మీకు ఇక్కడ ఎంతకు అమ్ముతున్నారండి రైతు మీరు?
నేను వచ్చేసి ఫస్ట్లో 50 అమ్మానండి, తర్వాత 40, ఇప్పుడేమో అందరూ 25 30 అంటున్నారని చెప్పేసి నేను 35 అమ్ముతున్నాను.
35 రూపాయలు. ఇప్పుడు ఈ తోటలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది అన్నారు కదండి, ఇంతకు ముందు ఏ ఏ తోటలు వేసుకునేవాళ్ళు?
నేను ఫస్ట్ మల్లి తోట ఉండేదండి. మా నాన్నగారు మల్లి తోట ఇచ్చారు నాకు. నేను 12 సంవత్సరాల నుంచి నేను వ్యవసాయంలో దిగానండి. ఫస్ట్లో పత్తి వేసేవాళ్ళం, ఎండాకాలమే మల్లి తోట ఉండేది. అది చూసుకొని మళ్ళీ తొలకరి ఇచ్చేసరికి మళ్ళీ పత్తిలోకి వచ్చేవాడిని. ఇక ఈ BT1 BT2 వచ్చిన తర్వాత అది పురుగు, పుచ్చు పురుగు తగులుతుంది. ఇక దానివల్ల ఇక ఈ 9 ఎకరాల పంట వేసినా కూడా నాకు 1,00,000 రూపాయలు మిగిలేసరికి గగ్గనం అయ్యేది. ఖర్చులన్నీ పోను 9 ఎకరాల మీద.
9 ఎకరాల మీద.
ఈ కూలీలు ఇప్పుడు గింజ పెట్టిన కానించి గడ్డి తీస్తూనే ఉండాలా, పైపోటు చేస్తూనే ఉండాలా, రెయ్యింబొగులు నీళ్ళు పెట్టాలా, మందు కొట్టుకోవాలా అని చెప్పేసి ఇక అది ఒక 15 సంవత్సరాలు చేశాను. తర్వాత మొక్కజొన్నకి వెళ్ళిపోయా. మొక్కజొన్న 10 సంవత్సరాలు చేశా. అది కూడా హిల్ట్ వస్తుంది. హిల్ట్ వచ్చి మన కండె పాల కండి మీదే ఎండిపోతుంది. అట్ట 2 సంవత్సరాలు దెబ్బతిని సర్లే అని ట్రైకోడర్మా విరిడి అది వేసుకొని ఎట్టొకట్ట పొలాన్ని లైన్ చేసుకొని మళ్ళీ ఈ ఫీల్డ్లోకి వచ్చాను. ఇది కొంచెం పర్లే, ఎకరానికి 1,00,000 రూపాయల వరకు మనకు ఆదాయం ఉంటుంది.
కంపల్సరీగా ఎట్లేదన్నా వస్తుంది.
9 ఎకరాల మీద 9 లక్షలు నికరంగా.
నికరంగా.
ఇక మళ్ళీ తొలకరి ఇది కటింగ్ చేసుకోవటం, మళ్ళీ అవి పూడ్చుకొని మళ్ళీ చేసుకోవటం, ఇక అట్లా రొటేషను. పిల్లల చదువులు కాను దానికి వ్యవసాయం మీద అంటే ఏం మిగలవు సార్. పిల్లల చదువులకి ఇంట్లో గడవటానికి తప్ప అంతవరకే.
అదేలేనా.
మా నాన్నగారు ఒకటే చెప్పిండండి, జాబుకి వెళ్తానన్నా, 7వ తరగతి చదివా పాస్ అయ్యా, కూర్చోబెట్టుకొని చెప్పాడు. మా నాన్నగారికి జబ్బు చేసింది అప్పుడు కూర్చోబెట్టుకొని చెప్పారు, ఏంట్రా నీ పొజిషన్ అంటే చదువుకుంటా అన్నాడు. పొలానికి గట్టి మీద కూర్చోబెట్టుకొని నీ చేతి కింద 100-150 మంది బతుకుతారు, నువ్వు ఒకటి చేతి కింద చాకరీ చేయాలా, నీకు అవసరం లేదన్నా ఆలోచించుకోమంటే ఇక ఆలోచించుకొని నేను ఈ ఫీల్డ్లోకి వచ్చా.
అప్పటి నుంచి మంచిగానే.
ఇదే చేసుకుంటూ వస్తున్నా. ఇక తెలివితేటల కొద్దీ చేసుకుంటూ వచ్చానండి.
ఈ రేగి తోట ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత పర్లేదు అనిపించింది వ్యవసాయం. అది ఇప్పుడు వరకు.
ఇప్పటికి ఇదండి మన రైతు గనిపిశెట్టి శ్రీనివాసరావు గారు చెప్తున్నది. గత 30 ఏళ్ళుగా వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఈ వ్యవసాయంలో వచ్చిన ఒడిదుడుకులను తట్టుకుంటూ ఈ కొత్త రకాలు ఏది వేసుకుంటే ఆదాయంగా ఉంటుందని సెర్చ్ చేసి ఈ రేగి తోట వేసుకోవడం జరిగింది. ఈ గత 2 సంవత్సరాల నుంచి రేగి తోటలో ఈ ఆదాయం, ఇప్పుడు వచ్చిన ఆదాయం ఎకరానికి 1,00,000 వరకు నికర ఆదాయంగా వస్తుంది. దీనివల్ల మాకు ఈ వ్యవసాయం అనేది లాభదాయకంగా ఉందని చెప్తున్నారు. ఇలానే రైతులు అక్కడ ఉన్న పరిస్థితులను అనుగుణంగా భూమికి తగ్గట్టుగా పంటలు వేసుకొని ఆదాయం ఆర్జించాలని కోరుకుంటున్నాము.